హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మెంతికూరతోటి ఒక టేస్టీ కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. మెంతికూరలో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. అలాగే మన హెయిర్కి కూడా మెంతికూర అనేది చాలా అంటే చాలా మంచిది. ఇలాంటి మంచి గుణాలు ఉన్న మెంతికూరను వారానికి 2 సార్లైనా ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండండి. దీనికోసం నేను 3 కట్టలు మెంతికూర తీసుకున్నాను. అలాగే ఒక 4-5 టమాటాలను కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. మెంతికూరను కూడా చక్కగా ఇలా కట్ చేసేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. మనకి 2 ఆకులు ఉండే మెంతికూర తీసుకుంటే చాలా మంచి గుణాలు అయితే ఉంటాయండి అందులో. నేను తాలింపు కోసం కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసానండి. ఈ మూడింటిని కొంచెం సేపు మగ్గించుకోవాలండి. ఇలాగా తాలింపులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసరికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. తక్కువ క్వాంటిటీ కర్రీ అయినా కూడా రైస్లోకి ఎక్కువగా కలుస్తుందండి. అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి సరిపోను. ఇలాగ సిమ్లో పెట్టేసుకొని టమాటాలు పెద్ద ఉల్లిపాయలు మగ్గేదాకా ఇలా మగ్గించుకున్నానండి. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా మెంతికూర, దాన్ని కూడా వేస్తున్నాను. మెంతికూర కూడా వేసుకొని కాసేపు ఇలా కలుపుకుంటున్నాను. దీన్ని కూడా నేనైతే వాటర్ యాడ్ చేయకుండా కాసేపు ఇలాగే సిమ్లో పెట్టేసుకున్నానండి. చూసారు కదా, మెంతికూర చాలా త్వరగా ఉడికిపోతుంది, లేతది కాబట్టి. ఇలా మగ్గుతున్నప్పుడే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 మినిట్స్ ఇలాగా సిమ్లో పెట్టేసుకుని మగ్గిచ్చేసేసుకున్నాను. ఇలా మగ్గించుకుంటే కర్రీ అయితే గ్రేవీగా వస్తుందండి, బాగా చక్కగా ఉంటుంది గుత్తగా. ఇంకొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నానండి. వాటర్ పోసిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు కావాలనుకుంటే కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మెంతికూర ఫ్లేవర్ అనేది న్యాచురల్గా చాలా బాగుంటుంది. అందులో మనం ఇంకా ఈ మసాలాలు యాడ్ చేస్తే ఆ టేస్ట్ని ఈ మసాలాలు డామినేట్ చేస్తాయండి. అందుకని నేనైతే ఏమీ మసాలా వేయలేదు. ఇష్టపడే వాళ్ళైతే వేసేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా 2 మినిట్స్ మగ్గిచ్చేసుకొని దింపేసుకోవటం అనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Okay friends, bye.
మా ఇందులో.